ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో భారీ వర్షం ఉండటంతో నంద్యాల మున్సిపల్ కార్యాలయం నందు కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు కమిషనర్ బండి శేషన్న తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రాయలసీమలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో భారీ వర్షం పడే అవకాశముందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో అప్రమత్తమైన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేశారు. నంద్యాల పట్టణ ప్రజలు తుఫాన్ వల్ల సమస్య ఎదుర్కొంటే కమాండ్ కంట్రోల్ రూమ్ కు చెందిన number double seven zero two double seven six zero four eight కు సమాచారం ఇవ్వాలని కమిషనర్ బండి శేషన్న కోరారు. తుఫాన్ కారణంగా విద్యుత్ ఏదైనా అంతరాయం కలిగితే తాగునీటి సమస్య వచ్చే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు.
తీవ్రం కాబోతుంది అనేసి సమాచారం వస్తుంది కాబట్టి దానికి అనుగుణంగా అందరం కూడా ఒక యాక్షన్ ప్లాన్ చేసి రాబోయేటువంటి సైక్లోన్ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామనేసి ప్రతి ఒక్కరు చెప్తూ, అదేవిధంగా అవసరం అంటే ఏదైనా కానీ మనకు ఇబ్బందులు వస్తే కనుక వాటర్ సప్లైలు కానీ, స్ట్రీట్ లైటింగ్లు కానీ, అలాగే చెట్లు చేమలు ఏమన్నా ఏమైనా కూలితే కనుక వాటికి అన్ని మళ్ళీ క్లియర్ చేయడానికి కానీ, ఇతరత్ర శానిటేషన్ అంశాలకు సంబంధించి మేము చక్కటి యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ అయింది. ఎటువంటి విపత్తు వచ్చినా కూడా దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని రాదనేసి కోరుకున్నాం. ఒకవేళ వస్తే మాత్రం దీనికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని మేము ఆఫీసులో కూడా ఒక సపరేట్గా సెంటర్ పెట్టాము. మీకు ఎలాంటి ఇష్యూ వచ్చినా కూడా ఆ నం ఆ నంబర్కు రింగ్ రింగ్ చేసి కోరుతున్నాం. కంట్రోల్లో పెట్టాం. దాని యొక్క సెల్ నెంబర్ ఏంటంటే double seven zero two double seven six zero four eight. ఇంకోసారి నంబర్ అండి, double seven zero two double seven six zero four eight. ఈ నంబర్కు మీకు ఎలాంటి సమాచారం అందినా కూడా ఈ యొక్క ఈ యొక్క సెల్ నంబర్కు అందించాల్సి కోరుతున్నాం. ఈ యొక్క సెల్ నంబర్ ఇరవై నాలుగు గంటలు యాక్సెసిబిలిటీ ఉంటుంది. అక్కడ కూడా మేము స్టాఫ్ను పెట్టాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.